హాయ్ అండి, ఈరోజు చాలా సింపుల్గా ఫ్రాన్స్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. One or two two tablespoon oil వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్రాన్స్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తిప్పుకోవాలండి. వాటర్ ఇంకేంత వరకు ఒకసారి మగ్గనిద్దామండి. ఇంకిన తర్వాత ఇలా ఫ్రై అయిపోయినిద్దామండి. ఫ్రై అయినిచ్చాక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తిప్పేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పట్టేంత వరకు మగ్గనిద్దామండి. గోల్డ్ కలర్ వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి పసుపు, కొంచెం సాల్ట్, ఇదిగోండి సాల్ట్ చాలా తక్కువ వేస్తున్నాను. ఆల్రెడీ గోల్డ్ మాడిపోతున్నాయి కాబట్టి ఫైనల్కి వచ్చేసానండి. కొంచెం ఇందులోనే కరివేపాకు, ఫైనల్గా జీలకర్ర వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. ఇంకండి జీలకర్ర వెల్లుల్లిపాయ ఇది వేసిన తర్వాత కొంచెం ఘాటు కావాలి కదండి, ఫ్రై కదండి. వేసిన తర్వాత లైట్గా కొంచెం కారం, కొంచెం కారం అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుని దింపేసుకోవడమే ఫైనల్గా అదండి. చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటన్నది. ఇదిగోండి ఇలా వచ్చింది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఎలా వచ్చిందో నేను ఫైనల్గా రైస్లో వేసుకుని చూపిస్తాను. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇది రైస్లో చాలా బాగా వచ్చిందండి. అందరికీ నచ్చితే చాలా సింపుల్ అండి. నేను చాలా కొద్దిగానే చేశాను, ఎలా ఎలా చేసుకోవాలని నేర్పిద్దామనేసి. ఇదిగోండి ఫైనల్గా ఫ్రై కదండి, లైట్గా చాలా బాగుంటుంది. ఒకసారి తిని చూడండి, చేసుకుని ఒకసారి తిని చూడండి. ఇదిగోండి నేను తింటున్నాను, చాలా బాగుందండి, బాగా బాగా కుదిరిందండి. ఒకసారి చేసుకుని చూడండి, చాలా బాగా టేస్టీగా కూడా ఉంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.